కర్నూలు ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు ఇక్కడ ఆదోనిలో మట్కా ఎక్కువగా ఉందని సార్ సిట్లో ఇన్స్ట్రక్షన్స్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిన దానివల్ల ఈ మట్కా నిర్మూలించే దానికోసము స్పెషల్గా త్రీ టౌన్ సిఐ గారికి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం అయింది. తర్వాత అన్ని అందరి సిఐలు కూడా ఇచ్చినాము. ఆ మటకా రైడ్స్లో భాగంగా ఎన్నో తేదీ ఇది? ఇరవై ఐదు కదా ఫస్ట్ది. ఫస్ట్ ఇరవై ఐదు పదకొండు, ఇది ఇది ఇరవై ఐదా ఇది ఆ, ఒకటి పదకొండు ఇరవై నాలుగో తేదీ ఒక కేసు నమోదు చేయడం జరిగింది, మటకా కేసు. ఇది వచ్చి ఆలీను తర్వాత చాంద్ బాషా అనే వాళ్ళపైన మటకా కేసు నమోదు చేసినాము. దీంట్లో ఆర్గనైజ్డ్ క్రైమ్ కింద చేసినాము, అంటే వ్యవస్థీకృత నేరం కింద చేసినాము. తర్వాత వాళ్ళ దగ్గర సెల్ ఫోన్లు సీజ్ చేసినాము. సెల్ ఫోన్లో ఉన్న ఇన్ఫర్మేషన్, వాట్సాప్ ఇన్ఫర్మేషన్ ఆధారంగా ఇప్పుడు ముద్దాయిలు ఇద్దరు కూడా, వీళ్ళు కూడా మెయిన్ వీళ్ళందరితో, ఈ బీటర్లందరితో వీళ్ళు బెల్లార్లో ఉంటూ ఆ, మటకా చీటీలు తీసుకొని మటకా నడుపుతున్నారని చెప్పి, అంటే వీళ్ళు ఇంకా పెద్ద నేరస్తులు పైన అన్నమాట, వీళ్ళే ఆర్గనైజ్ చేస్తున్నారు చెప్పి మాకు సమాచారం తెలిసింది. తర్వాత వీళ్ళని పైన నిఘా పెట్టి పట్టుకున్నాము. వీళ్ళ దగ్గర పట్టుకున్న తర్వాత వీళ్ళ దగ్గర కూడా ఆ, రెండు లక్షల పదహైదు వేల ఆరు వందల రూపాయలు సీజ్ చేసినాము. తర్వాత మటకా చీటీలు, ఫోన్లు, ఫోను అది నోకియా ఫోను, తర్వాత పది లీటర్ల నాటుసారాను స్వాధీనం చేసుకొని అరెస్ట్ చేసి ఈరోజు రిమాండ్ పంపుతున్నాం. రెండు లక్షల పదహైదు వేల ఆరు వందలు పట్టుకునే దానికి ఆదోని త్రీ టౌన్ సిఐ, తర్వాత మళ్ళా కానిస్టేబుల్స్ పరశురాము, నరేంద్ర, ఇంకా మిగతా సిబ్బంది అంతా కష్టపడినారు. కష్టపడి పట్టుకోవడం వల్ల మటక ఇప్పుడు తగ్గింటుంది అనుకుంటాం మేము. అదే తర్వాత ఇదే విధంగా రైడ్లు కంటిన్యూ చేస్తా చేస్తాము. మటకా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉపేక్షించేది లేదు. సోషల్ లెవెల్స్ మటకా ఒకటే కాదు, గ్యాంబ్లింగ్ కానీ ఇతర సోషల్ లెవెల్స్ సారాయి కానీ సోషల్ లెవెల్స్ అంటే మన పోలీసుకు సంబంధించిన డ్యూటీలు అన్నీ కూడా సక్రమంగా చేసి లా అండ్ ఆర్డర్ అదుపులో పెడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. D Somanna, D S P, Adoni.
Tanvi organic mart Adoni. మన అందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు మూడున్నర ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు ఐదు వందలకు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి.
వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, twenty five plus varieties of dry fruits etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే, అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న Tanvi organic mart.
R K dental clinic గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.